అందరికీ షలోం. యాషువా మెస్సే యొక్క అతి పరిశుద్ధమైనటువంటి శ్రేష్టమైనటువంటి నామములో ప్రియమైనటువంటి వారులారా, యొక్క నిర్గమకాండం నాలుగో అధ్యాయమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి మోషే ఇశ్రాయేల్ని విడిపించుటకు దేవుని యొక్క ఆ యొక్క హోరేబు పర్వతం పైన మోషే మోషే అని పిలిచినప్పుడు దేవుడు మోషే సమాధానమిచ్చాడు. కాబట్టి నాలుగో అధ్యాయంలో అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షమే కాలేదని వారు అందురని వారికి ప్రత్యుత్తరం ఇయ్యగా, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అడిగాను. అందుకు అతడు కర్ర నేను. అప్పుడు ఆయన నేలన దాన్ని పడవేయము. అతడు దాన్ని నేలన పడవేయగానే అది పామాయను. మోషే దాని నుండి పారిపోయాను. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుడు ఈ యొక్క నిర్గమకాండం వరకు నాలుగో అధ్యాయం వరకు ఆదికాండం మొదలుకొని ఆదికాండం మొదలుకొని నిర్గమకాండం నాలుగో అధ్యాయంలో మొట్టమొదటిసారిగా దేవుడు గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి సూచక క్రియలను చేయుటకు దేవుడు నిర్ణయించున్నాడు మోషే ద్వారా. కాబట్టి ఆ యొక్క మోషేకు దేవుని యొక్క కర్ర, నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తును తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయాను. మోషే దేవుని యొక్క కర్రను చేత పట్టుకొని పోయాను. కాబట్టి ఆ యొక్క హోరేబు పర్వతం పైన మోషే మోషే అని పిలిచి తన జనులైనటువంటి ఇశ్రాయేల్ని విడిపించుటకు మోషేకు ఆజ్ఞ ఇచ్చి ఆ మోషేకు దేవుని యొక్క కర్రను ఆ యొక్క కర్రను ఇచ్చి ఆ కర్ర నేల నేలను పడవేయమనగా మోషే దాన్ని నేలను పడవేసినప్పుడు అది పాముగా మారింది. ఇది మొదటి సూచక క్రియ ప్రారంభమవుతుంది నిర్గమకాండం నాలుగో అధ్యాయంలో. ఆది కాండం ఒకటో అధ్యాయం నుంచి నా నిర్గమకాండం నాలుగో అధ్యాయం వరకు దేవుడు ఏ మనుష్యుని ద్వారా నేను సూచనలు జరిగించా లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మోషే ద్వారా సూచనలను జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కర్ర చేత పట్టుకొని దానితో ఈ సూచక క్రియలు చేయవలెను. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదిహేడవ వచనములో నీవు ఈ కర్రను చేత పట్టుకొని దానితో ఆ సూచక క్రియలను చేయవలెను. మోషే ఆ కర్రను పట్టుకున్నప్పుడు నిర్గమకాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో నీవు చెయ్యి చాపి నేలను దాని పడవేయమనగా అది దాని అతడు దాని నేల పడవేయగానే అది పామాయను. మోషే దాని నుండి పారిపోయాం పారిపోయినప్పుడు యెహోవా నీ చేయి చాపి దాని తోక పట్టుకొనమనగానే అతడు దాని చేయి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర అయ్యాను. కాబట్టి దేవుని యొక్క కర్ర దేవుని యొక్క కర్రను పట్టుకొని మోషే ఫరో యొక్క సన్నిధికి వెళ్ళాడు. కాబట్టి దేవుని యొక్క కర్ర గొప్ప అద్భుతములను చేయగలదు. దేవుని యొక్క కర్ర గొప్ప అద్భుతములను చేయగలదు. ఎందుకంటే దేవుని యొక్క కర్ర ముందుగా ఎవరికి ఇచ్చాడు దేవుని యొక్క కర్ర? ఆదాముకి ఇచ్చాడు. ఆదికాండం రెండో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టెనో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించాడు. ఆదాముకు ఆ కర్రనిచ్చాడు. ఆ కర్రను చూసి ఆ కర్ర దేవుని యొక్క కర్ర కాబట్టి దేవుని యొక్క కర్రకు లోబడి భూమి మీద ఉన్న ప్రతి జంతువు మో అబ్రహాము ఆదాము దగ్గరికి, దేవుని సృష్టించినటువంటి ప్రతి జంతువు ఆదాము దగ్గరికి వచ్చి ఉన్నాయి. కాబట్టి దేవుడైన యెహోవా ప్రతి భూ జంతువును ప్రతి ఆకాశ పక్షును నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టనో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. కాబట్టి అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క కర్ర ముందుగా ఎవరికి ఇవ్వబడింది? ఆదాముకి ఇవ్వబడింది. కాబట్టి ఆదాము యొక్క ఆదాము దగ్గర ఉన్నటువంటి ఆ కర్రను బట్టి ప్రతి భూ జంతువు ఆదాము దగ్గరకు వచ్చినప్పుడు ఆదాము వాటికి పేర్లు పెట్టుకుంటూ వచ్చాడు. తర్వాత ఆ కర్ర ఎవరికి ఇవ్వబడింది? మోషేకి ఇవ్వబడింది. మోషే దగ్గర మోషేకి ఇవ్వబడినప్పుడు ఆ కర్ర ఆ కర్ర పాముగా మార్చివేయబడింది. మోషే దాని తోకను పట్టుకోమన దాని తోకను పట్టుకున్నప్పుడు మరలా అది కర్రగా మార్చబడింది. కర్ర ఆ సర్పము దేనికి సాదృశ్యము? సర్పము దేనికి సాదృశ్యము అంటే ఐగుప్తు ఫరో ఫరో ఐగుప్తులో ఉన్నటువంటి ఫరో ఆ యొక్క సర్పమును ఆరాధించేటువంటి వారు, సర్పమును ఆరాధించేటువంటి వారు. ఫరో యొక్క దేవత సర్పము. ఫరో యొక్క దేవత ఈజిప్టు వారు. ఈజిప్టు రాజుల యొక్క రాజ చిహ్నము పాము బొమ్మను వారు తమ కిరీటంలో ధరించారు. సర్పము యొక్క బొమ్మను ఫరో తన కిరీటంలో ధరించుకున్నాడు. సర్పమును ఆరాధించేటువంటి వారు ఐగుప్తీయులు. సర్పమును తమకు ఆ ఫరో యొక్క కిరీటం పైన సర్పము యొక్క చిహ్నమును బొమ్మను పెట్టుకొని వారు ఆ ఫరో యొక్క రాజు. కాబట్టి ఆ రాజులందరూ ఆ రాజు ఫరో యొక్క రాజుల ఫరో ఫరో రాజులందరూ కూడా ఆ ఐగుప్తు దేవత అయినటువంటి ఆ సర్పమును ఆరాధించేటువంటి, ఐగుప్తు రాజ్యంలో కూడా వారు సర్పముని ఆరాధించేటువంటి వారు. కాబట్టి ఫరోను లొంగు లొంగదీసేటువంటి శక్తి దేవుడు మోషేకిచ్చాడు. కాబట్టి ఆ ఐగుప్తు దేవతల యొక్క ఐగుప్తు దేవతలను వాటి ఆ దేవతల కంటే బలమైనటువంటి వాడు ఇశ్రాయేలీయులు మోషే యొక్క దేవుడు. కాబట్టి మోషే యొక్క దేవుడు మోషే యొక్క దేవుడు దేవుడు తన కర్రను మోషేకిచ్చి పంపించి ఆ కర్రను నేలన పడవేయగానే అది పాముగా మారింది. పాముగా మారి మరలా దాని తోకను పట్టుకోగానే మరలా అది కర్రగా మారు మారుతూ వచ్చింది. కాబట్టి పాత నిబంధనలో మొట్టమొదటిసారిగా ఒక మనిషికి అద్భుతాలు చేసే శక్తి దేవుడు మోషేకు ఇస్తూ వస్తూ ఉన్నాడు. అందుకే ఆ సర్పము సర్పము మొట్టమొదటి సూచక క్రియ, మొట్టమొదటి సూచ సూచక క్రియ. ఇశ్రాయేలు వారి తరపున మోషే అహరోనులు మొదటిసారిగా ఫరో దగ్గరికి వెళ్ళి ఆ ఏడో అధ్యాయము పదకొండవ వచనంలో నిర్గమకాండం ఏడు పదకొండులో మొట్టమొదటిసారిగా ఫరో దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతడు ఫరో ఫరో తలుచుకుంటే మోషే అహరోనులను చంపించగలడు అతడికి ఎదురు తిరిగిన వారిని. కానీ ఆ షరతు ప్రకారం షరతు ప్రకారము ఫరే ఫరో మోషే వారు ఇచ్చినటువంటి ఫరో ఇచ్చినటువంటి షరతు మోషే అహరోన్లు అంగీకరించారు. అంగీకరించి ఆ షరతు ప్రకారము వారు ఆ యొక్క సవాలు ప్రకారము పోటీ చేయదలిచారు. ఏమిటి ఆ యొక్క సవాలు అంటే, మోషే తన కర్రను, దేవుని యొక్క కర్రను నేలన పడవేసినప్పుడు అది పాముగా మారింది. అది పాముగా మారింది. మరలా దాన్ని తోకను పట్టుకున్నప్పుడు అది కర్రగా మారింది. కాబట్టి ఫరో యొక్క మంత్రజ్ఞులు, ఫరో యొక్క విద్వాంసులు కూడా వారు వారు తమ కర్రలను పడివేశారు. పడవేసినప్పుడు ఏమైంది? పాముగా మారినాయి. కానీ మరలా వారు పట్టుకున్నప్పుడు కర్రగా మారిపోయాయి. కాబట్టి ఆ కనీసము ఆ ఫరో యొక్క దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క మంత్రజ్ఞులు ఆ ఆ అద్భుతాన్ని కూడా వారు చేయగలిగారు. కాబట్టి కానీ చివరకు ఏమైంది? చివరకు మోషే యొక్క కర్ర సర్పముగా మారి ఆ మంత్రజ్ఞుల ఫరో యొక్క దేవతల యొక్క సర్పము చిహ్నమును ఆ యొక్క మంత్రజ్ఞులు పడవేసినటువంటి ఆ యొక్క కర్రలను సర్పముగా ఉన్నటువంటి వాటన్నిటిని మింగివేసింది. కాబట్టి ఫరో యొక్క దేవత కంటే గొప్పవాడు మోషే ఇశ్రాయేలీల సర్వశక్తి గల దేవుడని తెలియచెప్తూ వస్తున్నాయి. కాబట్టి మనుషులందరూ ఇది ఏ ఇది సర్వశక్తి గల దేవుని యొక్క కార్యమని తెలియచెప్తుంది. కాబట్టి ఈ యొక్క సూచనలు, ఈ యొక్క అద్భుతము, మొట్టమొదటి అద్భుతము మోషే చేసుకుంటూ వచ్చాడు. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు ఎనభై ఏండ్లు, అహరోనుకు ఎనభై మూడు ఏండ్లు. కాబట్టి మోషే అహరోనులు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి దేవుని యొక్క కర్రను చేత పట్టుకొని వారు ఆ కర్రను మోషే అహరోనులు ఫరో ఎదుట పడవేసినప్పుడు అది సర్పముగా మారింది. ఫరో యొక్క విద్వాంసులు, ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా మంత్రముల చేత అలాగనే చేసిరి. వారిలో ప్రతివాడు తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను. కానీ అహరోను కర్ర వారి కర్రలను మింగివేసింది. అహరోను కర్ర అహరోను కర్ర వారి కర్రలను మింగివేసింది. కాబట్టి యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయను. తర్వా తర్వాత యెహోవా మోషేతో ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొరడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు చేసినటువంటి మొట్టమొదటి అద్భుతము ఐగుప్తులు ఐగుప్తు ప్రజలందరూ కూడా ఫరో తన దేవతగా చేసుకున్నటువంటి యొక్క సర్పము దేవత, ఆ యొక్క దేవత కంటే ఆ దేవతను మించినటువంటి వాడు సర్వశక్తి గల దేవుడు. అందుకే దేవుడు తన కర్రను మోషేకు ఇచ్చి పంపించి ఆ కర్రను నేల మీద పడవేస్తే సర్పముగా మారింది. కాబట్టి మంత్రజ్ఞులు కూడా, విద్వాంసులు, ఆ ఫరో దగ్గర ఉన్నటువంటి విద్వాంసులు కూడా అలాగే చేసిరి. కానీ మోషే యొక్క కర్ర వాటి సర్పములన్నిటినీ మింగివేసింది. కాబట్టి సర్పము దేనికి సాదృశ్యము? పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం మూడో అధ్యాయంలో ఒకటో వచనంలోనే మనకు ఉంటుంది, సర్పము యుక్తి గలది, సర్పము యుక్తి గలది. కాబట్టి ఫరో యుక్తి కలవాడు. ఫరో యొక్క రాజ్యము ఆ ఐగుప్తులు ఎంతో యుక్తి గలవారు. అందుకే వారు నాలుగు వందల సంవత్సరాలు ఇశ్రాయేలీయులను కఠిన దాస్యంలో ఉంచుకొని ఉన్నారు. మూడవ వచనంలో ఆ యొక్క సర్ సర్పము మోసం చేసింది అవ్వను, మీరు చావకుండానట్లు వాటిని తినది తిన తినకూడదని వాటిని ముట్టకూడదని దేవుడు చెప్పాడా అని సర్పము మోసం చేసింది. కాబట్టి సర్పము మోసకరమైనది, యుక్తి కలది. ఆదికాండం మూడో అధ్యాయం పదమూడవ వచనంలో యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటి అని అడగగా సర్ప సర్పము నన్ను మోసపుచ్చినదని అవ్వ తెలియచెప్తూ వస్తుంది. సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో కాగా ప్రజలు దేవునికి మోషేకును విరోధంగా లేచి దేవునికి మోషేకును విరోధంగా లేచి వే వారు అరణ్యంలో విరోధంగా మాట్లాడి అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తుల నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, కాబట్టి చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమే అసహ్య అసహ్యమైనదని మన్నా గురించి వారు చెప్పినప్పుడు దేవుడు మోషేకు విరోధంగా మాట్లాడి దేవునికి విరుద్ధంగా మాట్లాడినప్పుడు వారు మరలా ఐగుప్తులో నుండి మీరు మమ్మను ఈ అరణ్యంలో చనిపోటుకు తీసుకొని వచ్చిరా అని ఐగుప్తులో ఉన్న ఐగుప్తు నుండి అని చెప్పేసి మోషేకు దేవునికి ఎదురు తిరిగినప్పుడు వారు ఏం ప్రేమ ఏం ప్రేమించారు? ఐగుప్తునే ప్రేమించారు. కాబట్టి ఫరో దాస్యాన్నే కోరుకున్నారు. కాబట్టి అక్కడ దేవుడు వారి మీదికి గొప్ప ఉగ్రతను, తాపకరమైనటువంటి సర్పములను రప్పించాడు దేవుడు మరలా. ఎందుకు? వారు ఫరోను జ్ఞాపకం చేసుకున్నారు. సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనము, అందుకు యెహోవా ప్రజల్లోనికి తాపకరమైనటువంటి సర్పములను పంపాను. యెహోవా ప్రజల్లోనికి తాపకరమైనటువంటి సర్పములను పంపెను. అవి ప్రజలను కరువుగా ఇశ్రాయేలీయులు అనేకులు చనిపోయారు. వారు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు ఇశ్రాయేలీయులు? ఆ యొక్క ఫరోను, ఐగుప్తును జ్ఞాపకం చేసుకున్నారు. ఐగుప్తు యొక్క చిహ్నము దేవత సర్పమును. కాబట్టి సాతాను, సాతానుకు వారు జ్ఞాపక ఐగుప్తు ఫరోను జ్ఞాపకం చేసుకున్నారు. కాబట్టి ఫరో యొక్క దేవత సర్పము. ఆ సర్పములు వచ్చి అరణ్యంలో ఇశ్రాయేలీయులను అనేకులను చంపివేశాయి. కాబట్టి మరలా అప్పుడు మోషే ఇత్తడి సర్పమును చేసి నిలవపెట్టాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఇదిగో ఆ యొక్క మోషే యొక్క కర్ర గొప్ప అద్భుతంలో చేయగలదు. దేవుడు దేవుని యొక్క కర్ర మోషే చేత పట్టుకొని ఫరో ఎదుటికి వెళ్ళాడు. అందుకంటే ముందుగా ఆది కాండము ఆది కాండం రెండవ అధ్యాయంలోనే దేవుడు ఆదామునకు తన కర్రను ఇచ్చాడు. ఎప్పుడైతే ఆదాము దగ్గర ఆ కర్ర ఉందో భూ జంతువులన్నీ కూడా ఆదాము దగ్గరకు వచ్చాయి. వాటి వాటికి ఆదాము దా పేర్లు పెట్టుకుంటూ వచ్చాడు. ఫరో మోషేకు దేవుని యొక్క కర్రని ఇచ్చాడు. మోషే దగ్గర ఫరో ఎదుటికి వెళ్ళి ఆ యొక్క మంత్రజ్ఞులు ఆ వారి దేవత అయినటువంటి ఆ యొక్క సర్పమును మారుటకు వారి కర్రలను పడవేసినప్పుడు మోషే తన కర్రను పడవేసి అతడి చేత పట్టుకున్నప్పుడు అది మామూలు కర్రగా మారింది.
మంత్రజ్ఞులు కూడా అద్భుతంను చేయగలిగారు. కానీ మోషే అహరోను యొక్క కర్ర వారి సర్పములన్నిటినీ, ఆ కర్రలన్నిటినీ ఆ సర్పం మింగివేసింది. కాబట్టి ఇదిగో ప్రియమైనటువంటి వారులారా, ఇది దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతము. ఇది దేవుని యొక్క కర్ర. మోషే కర్రలో ఏమీ లేదు. దేవుడు చేసినటువంటి గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి మొట్టమొదటి సూచన, ఒక హెచ్చరిక ఐగుప్తుకు. కాబట్టి సర్పము ఫరో యొక్క దేవత, ఫరో ఐగుప్తుల యొక్క దేవత, ఫరో రాజా కిరీటము సర్పం యొక్క చిహ్నము. కాబట్టి ఆ యొక్క సర్పమును తొక్కుటకు యాషువా మెస్సయ సిలువలో మరణించి ఆ యొక్క సర్పం యొక్క తలను చిదరకు త్రొక్కి ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఎవరైతే యాషువా మెస్సయనందు విశ్వాసం ఉంచుతారో వారు పాపమును జయించినటువంటి వారుగా, ఐగుప్తును జయించినటువంటి వారుగా వారు నిలవగలరని తెలియచేస్తూ దేవుడు యొక్క సర్వ దేవుని యొక్క కర్ర కర్రను గురించి ధ్యానించుటకు దేవుడు యొక్క సమయమును ఇచ్చినందుకు దేవుని మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి యొక్క అంశంతో నేను మీ వద్దకు రాగలను. ఈ యొక్క ఎపిసోడ్ అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా తెలియచేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ షలోం తెలియచేస్తూ వస్తున్నాను. అందరికీ షలోం.